ఏం చెప్పండి.
యాక్చువల్లీ బేసికల్లీ ఏంటంటే నేను ఈ మధ్యకాలంలో లైక్ ఫ్యామిలీతో కలిసి చూసే సినిమాలు ఎందుకు తక్కువ వస్తున్నాయి, ఎందుకు తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి ఆలోచించిన. బట్ ఈరోజు అర్థమవుతుంది, ఎందుకంటే బాగుంది సినిమా అని చెప్పేసి టాక్ ఏదైతే వస్తుందో దానికి సంతోషపడాలా, లేదా మాకు ఒక మెసేజ్ రావడం, అన్న మేము థియేటర్కి వెళ్ళినాం నలుగురం ఫ్రెండ్స్, బట్ షో ఏనన్నారు, ఎందుకంటే మినిమం ఒక 30 మంది ఉండాలంట అని చెప్పేసి అంటున్నారు.
అన్న కొంచెం అన్న.
సో అలా ఉన్నప్పుడు దానికి బాధపడాలా? కొన్ని ఏరియాస్లో నెల్లూరులో కానీ, తిరుపతిలో కానీ, లేకపోతే మన కావాలిలో కానీ, మన వరంగల్లో కానీ, సో తిరుపతిలో అండ్ గోదావరిలో. సో నాకు ఏంటంటే ఫ్యామిలీ సినిమాలు ఎందుకు వస్తున్నాయంటే నేను చెప్తాను మీ అందరికీ, అన్నీ రొమాన్స్ సీన్లు, స్మూత్ సీన్లు, కూతుని అమ్మాయిని కించపరచకుండా మళ్ళీ ఒక డైలాగులు వేసుకుంటా మాట్లాడాలు, అలాంటి ఎందుకు వస్తున్నాయంటే మీరు ఫ్యామిలీస్ అందరు కలిసి థియేటర్ దాకా వెళ్ళి ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే సినిమాలు చాలా తగ్గించేసారు మీరు. మీరు కంటెంట్ ఉన్న సినిమాని డెఫినెట్లీ ఆడియన్స్ ఎంకరేజ్ చేస్తారు, నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఆ కంటెంట్ ఉన్న సినిమా బూట్కట్ బాలరాజు ఉన్నది, కానీ దాని వెనకాల ఒక ప్రొడ్యూసర్, పెద్ద ప్రొడ్యూసర్ లేడు. ఇగో ఇలాంటి మధ్యతరగతి ప్రొడ్యూసర్ ఉన్నాడు, పైసలు తీసి అంత కోట్ల రూపాయలు పబ్లిసిటీ పెట్టలేడు ఆయన. పొద్దున్న నుంచి ఇందాక కూడా మేఘాకి ఎవరో ఇన్స్టాలో మెసేజ్ పెట్టిర్రు, అక్క మేము థియేటర్కి వెళ్ళాం బట్ షో వేయలేదంట అని చెప్పి. ఎక్కడది? వైజాగ్లో షో వేయలేదంట, అయ్యో షో వేయలేదంట అని చెప్పేసి అనగానే ఇటు సినిమా చూస్తున్నా, ఇటు సినిమా చూస్తూ వీళ్ళందరూ ఎంకరేజ్మెంట్ చూస్తూ నేను ఎంజాయ్ చేయాలా లేదా నేను బాధపడాలా, నాకేం అర్థమైతలేదు.
It's okay
అంటే ఎంత కష్టపడి నేను అరే డ్యాన్స్ చేసిన, ఇలా యాక్టింగ్ చేసిన, లైక్ ఫన్ చేసిన, ఎమోషనల్ అన్నీ ఉన్నాయి సినిమాలో, కంటెంట్ ఉంది. లేదంటే నేను మాట్లాడటం కాదు. ఈ రోజు వరకు నేను ప్రొడ్యూసర్ అని చెప్పేసి అందరు క్వశ్చన్ వేయచ్చు, నువ్వు వన్ ఆఫ్ the producer కాబట్టి నువ్వు ఈ రోజు ఇట్లా మాట్లాడుతున్నావు. నేను ఎప్పుడు వన్ ఆఫ్ the producer ఉన్నా లేకపోయినా, నేను ఎప్పుడు మిస్టర్ ప్రెగ్నెంట్ కూడా అలాగే ఉన్నాను, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను. నేను ప్రతి దానికి నేను చెప్తున్నా. నేను ఈ రోజు మొన్న అందరు అన్నారు సింపతి, ఇక ఏదో మా సింపతి కార్డు యూజ్ చేస్తున్నాడు, మోకాళ్ళ మీద కూర్చొని ఇది చేస్తున్నాడు అంటే నేను నిజంగా చెప్తున్నా.
అన్న, నిజంగా
అది ఎందుకన్నానో నేను చెప్తా. ఈరోజు ఇదే ఈ రిజల్ట్ వస్తే భయంతోనే నేను ఆ రోజు నేను మోకాళ్ళ మీద కూర్చున్నా. మరి వీళ్ళందరూ చూసిర్రు, అమ్మతో నిజంగా చెప్తూ సినిమా ఫ్యామిలీతో చూసే సినిమా మంచిగా ఉందా లేదా నిజం చెప్పు, పర్లేదు.
బేసిక్గా మా దగ్గర డబ్బులు లేవన్న ప్రమోషన్ చేయడానికి.
ఏం చేయమంటారు చెప్పుర్రి.
నిజంగా ఉన్న డబ్బులు అది అక్కడిక్కడ కొంచెం అప్పులు తీసుకొచ్చి ఇంత ఈ ప్రమోషన్ చేస్తాం, మాకు డబ్బులు లేవు. అందుకే ఈ సోషల్ మీడియాలో, ఈ ఇన్స్టాగ్రామ్లో మీ యూత్ అందరూ 10 మందికి చెప్తారని చెప్పేసి ఇలా ప్రమోషన్ చేసుకోండి. నిజంగా మాకు డబ్బులు లేవు. టు బి ఫ్రాంక్గా పోస్టర్లు వేసుకోవడం కూడా మాకు డబ్బులు లేవు. ప్లీజ్ నిజం చెప్పండి, దయచేసి అన్న మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. మా పాషాబాయ్ చాలా కష్టపడ్డాడు, సోహెల్ చాలా కష్టపడ్డాడు డబ్బుల విషయంలో. ఈయన ఈ సినిమాలో సంపాదించుకున్న డబ్బులన్నీ దీనిలో పెట్టేశాడు అన్న. ప్లీజ్ దయచేసి థియేటర్కి వెళ్ళి సినిమా చూసి అందరికీ మా ఫ్యామిలీతో అందరూ వెళ్ళాను అన్న. ఫ్యామిలీతో చూసిన సినిమా ఇది, బరాబర్ ఫ్యామిలీతో చూసిన సినిమా ఇది.